ఇట్లా దంచుకుంటే రోట్లో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను రోట్లో బెండకాయ సీడ్ చట్నీ రోటి పచ్చడి అయితే రెడీ అయింది. రోట్లో ప్రిపేర్ చేసింది. సో టేస్ట్ ఎట్లా ఉందో చెప్తా. Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే బెండకాయ చట్నీ అన్నమాట. అంటే బెండకాయ చట్నీ కాదు, బెండకాయ సీడ్స్ చట్నీ అన్నమాట. ఈ రోజే మా చేనులో నుంచి ఆ ముదిరిపోయిన బెండకాయల చట్నీ అని ఇంతకు ముందు నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా. సో ఇవాళ అయితే లాంగ్ వీడియో చేయబోతున్నాను. ఎంత సింపుల్ గా చేస్తాను అనేది షేర్ చేస్తా. అంటే మీరు కూడా ఇట్లా వేసుకోండి, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటది. జొన్న రొట్టెలకు కానీ, చపాతీలోకి కానీ, వేడి వేడి రైస్ లోకి కానీ మస్తు టేస్ట్ ఉంటది. అంటే మనం ఏం చేస్తాం, బెండకాయలు ముదిరిపోయినాయి అనుకో అవి పడేస్తాం. అవి అట్లా పడేయకుండా మంచిగా వాటితో చట్నీ చేసుకుందాం. ఇయ్యాలనే మా చేనుల నుంచి ముదిరిపోయిన బెండకాయలు తెప్పించిన. సో ఇవన్నీ కూడా సీడ్ తీసేసుకుందాము. సో వేస్ట్ చెయ్యకుండా మంచిగా బెండకాయల్ని మనం ఇట్లా వేసుకున్నాం అనుకో, మనకి తినడానికి బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది అన్నమాట. అందుకే నేను వేస్ట్ చేయకుండా కొన్ని బెండకాయలు అండ్ ఇంకా బెండకాయలన్నీ కూడా వేస్ట్ చేయకుండా తెప్పించాను నేను చేనులో నుంచి. అండ్ వీటన్నిటిని కూడా సీడ్స్ తీసేస్తా, కట్ చేసి లోపల నుంచి సీడ్ తీసి ఎట్లా వేసుకోవాలా అనేది అయితే షేర్ చేస్తా. ముందైతే ఇవన్నీ కూడా తీసుకుంటా. అంటే చట్నీకి కావాల్సినవన్నీ కూడా ఇక రెడీ పెట్టుకున్నా. అందులోకైతే మిర్చి, అలాగే కరివేపాకు లేదు, లోపల నుంచి తీసుకురావాలి. కరివేపాకు, అలాగే కొత్తిమీర, టమాటా విత్ ఆనియన్ అండ్ వెల్లిపాయలు, ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇదేంటి రోలు కొత్తగా కనిపిస్తుంది అనుకోకండి, రోట్లోనే వేస్తున్నాయి ఎలా. అండ్ ఇప్పుడు ఇట్లా సీడ్స్ అయితే తీసుకుందాము. ఇట్లా కట్ చేసి ఇవి కూడా వేస్ట్ చేయకుండా మన ఆవులకి గేదెలకైతే వేసుకోవచ్చు. కుడిదిలో కూడా వేసినా కూడా మంచిదే. ఈ సీడ్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా తీసుకొని ఎట్లా వేసుకుంటా అనేది కూడా చెప్తా. హెల్త్కి నిజంగా చాలా మంచిది. నేను ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసినప్పుడు చాలామంది రెస్పాన్స్ అయ్యారు, అసలు ఈ ఐడియా ఎట్లా వచ్చింది మీకు అని చెప్పేసి. సో ఇది వచ్చేసి మా మమ్మీ చేస్తుండే అన్నమాట. ముందు బెండకాయ తోట ఉంటుండే. సో వేస్ట్ చేయకుండా ఒకసారి ట్రై చేసిందంట. సో బాగుంది అని చెప్పేసి నేను కూడా మీ అందరికీ కూడా షేర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి సో షేర్ చేస్తున్నాను అన్నమాట.
ఇంకా బెండకాయ సీడ్స్ అన్నీ కూడా ఇగో తీసుకున్నాము. ఒక గిన్నెడు అయితే అయినాయి. అన్ని గానం కనిపిస్తాయి కానీ లోపల సీడ్స్ తక్కువే ఉంటాయి కదా. సో ఇగో ఇట్లా తక్కువ వచ్చేసినాయి. ఒక బౌలెడ్ అయితే అయినాయి అన్నమాట. ఎక్కువ బెండకాయలు ఉంటే ఇంకెక్కువ వస్తాయి అన్నమాట. అండ్ ఇంకా అందులోకి టమాటా కాంబినేషన్ అయితే కట్ చేస్తున్నా. టమాటాలు, ఉల్లిగడ్డలు, అలాగే పక్కన నేను పల్లెటూరు స్టైల్లో న్యాచురల్గా చేస్తున్నా కాబట్టి నేను రోట్లో దంచుకుంటే ఎట్లా టేస్ట్ ఉంటుందా. ఇంకా ఒలిచేసుకున్నాము. అన్ని బెండకాయలకి ఇన్నే సీడ్స్ వచ్చాయి. సో మనం ఎక్కువ బెండకాయలు ఉంటేనే మనకి ఎక్కువ సీడ్స్ వస్తాయి అన్నమాట. అండ్ వీటికి కాంబినేషన్గా ఆనియన్స్, అండ్ నాకు ఇన్ని సీడ్స్కి ఒక హాఫ్ టమాటో, ఒక హాఫ్ ఆనియన్ అయితే పడుతుంది. అండ్ వీటిని మనం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. బట్ పల్లెటూరు స్టైల్లో చేస్తున్నా కాబట్టి రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే నేను రోట్లో దంచుకొని చేసుకుంటే ఎట్లుంటుంది అనేది షేర్. అండ్ ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ కట్ చేసుకునేమో కానీ కళ్ళకు వాటర్ వస్తాయి. అండ్ మిరపకాయలు కూడా కట్ చేసేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడంత వేసుకోండి. అంటే సీడ్స్ ఎన్ని ఉంటే మనకి అన్ని కావాల్సినంత వేసుకోండి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని వేయించేసుకుందాం. కట్టెల పొయ్యి మీద వేయించుకుంటే బాగుంటుంది, బట్ నేను స్టవ్ పైనే వేయిస్తున్నాను. ఇవన్నీ కూడా వేయించుకొని రోట్లో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. అండ్ ఇప్పుడైతే వెల్లిపాయలు కూడా కావాలి కాబట్టి వెల్లిపాయలు కూడా ఒలుచుకుంటున్నా. సో ఇప్పుడు వేయించేసుకుందాం. ముందుగా అయితే కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా పచ్చిమిరపకాయ, అలాగే ఉల్లిగడ్డలు, అందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని వేయించుకుందాం. జీలకర్ర, ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలా. కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఘాటుగా ఉన్నాయి, కొంచెం గుమట వస్తుంది. అండ్ ఇంకా ఇవి బెండకాయ సీడ్స్ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు దంచేసుకుందాం. ఇది చిన్న రోల్ కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటా. టేస్ట్కి సరిపడంత సాల్ట్. తొందర ఇదైపోతుంది అన్నట్టు మిక్సీ పట్టుకుంటే బెటర్, కాకపోతే ఇట్లా దంచుకుంటే రోట్లో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను రోట్లో దంచేస్తున్నాను.
వేయిస్తే తొందరగా ఇట్లా మనకి పేస్ట్ అనేది అయిపోతుంది అన్నమాట. మంచిగా వేయించుకోవాలి. మీకు టైం లేకపోతే మీరు మిక్సీలో పట్టుకోవచ్చు, అట్లా కూడా బాగా వస్తుంది. మంచిగా టైం ఉంటే పీస్ఫుల్గా ఇట్లా దంచుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సన్నగా మంచిగా రుబ్బుకున్నాను. కొంచెం మరీ ఎక్కువ ఇది చేయకండి, కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది, మరీ సన్నగా ఉంటే అంత టేస్ట్ బాగోదు. అంతే అండి, సింపుల్గా బెండకాయ సీడ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మంచిగా పోపు పెట్టేసుకుందాం. ఆవాలు అలాగే కరివేపాకుతో పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ సీడ్ చట్నీ రెడీ. నచ్చితే మీరు కూడా వేయండి. అండ్ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చి. అండ్ పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు. ఫైనల్గా అయితే ఇట్లా నార్మల్గా ఆవాలు విత్ కరివేపాకుతో పోపు చేసి వేసుకోకుండా బాగుంటుంది, కానీ వేసుకుంటే కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, రెడీ టు బెండకాయ సీడ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా. తీసుకొని ఫైనల్గా అయితే మన రోటి పచ్చడి రెడీ. బెండకాయ సీడ్ చట్నీ రోటి పచ్చడి అయితే రెడీ అయింది. రోట్లో ప్రిపేర్ చేసింది. సో టేస్ట్ ఎట్లుందో చెప్తా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది, నిజంగా చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఎట్లుంది అనేది. వేడి వేడి అన్నంలోకి చపాతీ జొన్న రొట్టెలకు పైన రాసుకొని తింటే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. చాలా బాగుంది. వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఇంత చట్నీ వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్ చేయండి, కంపల్సరీగా చేయడానికి ట్రై చేస్తాను. Thank you friends. Next మంచి మళ్ళీ కలుద్దాం. బాయ్.